ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. హరి ఓం. ఓం ధన్వనాగా ధన్వనా జింజయేమ ధన్వనా తీవ్ర సమథో జయేమ ధనుష్శత్రోరవకామం కృణోతి ధన్వనా సర్వా ప్రదిశో జయేమ. ఓం ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఓం కుజగ్రహదేవతాయై నమో నమః. హరి ఓం. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం అంగారకగ్రహదేవతాయే నమః. ఇప్పుడు కాలచక్ర గమనంలో అంతరిక్షంలో కుజగ్రహ ప్రాముఖ్యత ప్రాధాన్యత మనకి ఈ జనవరి 21వ తేదీన మరి ఆయన ఆ అంగారకుడు ఇప్పటి వరకు కూడా 20వ తారీఖు వరకు కర్కాటక రాశిలో నీచస్థితిని పొంది పునర్వసు నక్షత్రంలో ఉంటూ స్తంభించి వక్రీగమన స్థితిలో ఉండి ఈ నెల అంటే జనవరి 21వ తేదీన మిథున రాశిలోకి పునర్వసు నక్షత్రంలో వక్రీగమనంతోనే ఆ రాశిలోకి ప్రవేశించడం వలన మనకున్నటువంటి ద్వాదశ రాశుల వారికి ఆ కుజగ్రహ ప్రభావం నిన్నటి వరకు ఒకలాగా ఉంటే మరి ఆయన మిథున రాశిలోకి ప్రవేశించిన ఆ వక్రీగమన స్థితి కొన్ని రోజుల వరకు ఏ విధంగా ఉంటుంది, అలాగే తదుపరి అనగా ఈ 21వ తేదీ జనవరి నుండి కూడా ఆయన పునర్వసు నక్షత్రంలో వక్రీగమనంలో ఉంటూ ఫిబ్రవరి 24వ తేదీన అదే మిథున రాశిలో పునర్వసు నక్షత్రంలో ఉంటూ డైరెక్ట్ పొజిషన్ అంటే రుజుమార్గంలోకి ఆయన మరలా ముందుకు ప్రయాణం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మార్పులు అనేవి ఫిబ్రవరి 24వ తేదీన మరలా మేషరాశి నుంచి ద్వాదశ రాశుల వారికి అనగా మీనరాశి వారికి ఈ 29 రోజులు ఒకలా ఉంటే ఆ తదుపరి ఫిబ్రవరి 24వ తేదీ నుండి మరొకలాగా ఆయన యొక్క రుజుమార్గ ప్రయాణం ద్వారా ఎన్నో మార్పులు చేర్పులు మన దేశం మీద మన రాసుల మీద వ్యక్తిగత ప్రభావం చూపించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ కుజమహానుభావుడు ఈయనకి భౌముడు అని అంగారకుడు అని నామకరణాలు చాలా ఉన్నాయి, అజ అని. ఈ అంగారకుడు ఆవేశపూరితమైనటువంటి ఆలోచనని వక్రించేటటువంటి, అసలు ఆలోచన చేయకుండా అనుకున్న సమయంలోనే కార్యాన్ని చాలా వేగంతో కార్యదీక్ష మనసులో అనుకొని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి మహాధైర్యశాలి ఈ మహానుభావుడు అంగారకుడు. మరి వీరికి ఈ ద్వాదశ రాశుల్లో అష్టమ రాశి అయినటువంటి వృశ్చిక రాశి కూడా ఇంకొక పోర్ట్ఫోలియో అనేది ఆయనకి సంప్రాప్తించింది. మరి ఈ వృశ్చిక రాశి జలరాశి అయ్యి ఆవేశంలో మరలా అంతర్గత ఆలోచనలు తెలియజేస్తూ ఒక మనిషి యొక్క లేదా ఒక జీవి యొక్క ఇన్నర్ ఆర్గాన్స్ మీద ప్రభావం చూపించేటటువంటి పరిస్థితి ఈ కుజ భగవానుడికి ఉంది. ముఖ్యంగా ఈ కుజుడు తన యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త మరియు ధనిష్ట నక్షత్రాలను పరిపాలిస్తూ మేష వృశ్చిక రాశులకి ఆధిపత్యం వహిస్తూ ఈయన ఎంత ధైర్యశాలో, ఎంత కార్యదీక్షాపరుడో అంతటి ఆవేశపరుడు. అలాగే ఆయన అనుకోంగానే పని గనక జరగకపోయినట్లయితే ఆ ఆవేశంతో తన యొక్క, అంటే ఆ మనిషి తన యొక్క వ్యక్తిత్వాన్ని, స్వభావాన్ని, లక్షణాలను కోల్పోయి ఉగ్రస్వరూపుడై తన యొక్క పర్సనాలిటీని కోల్పోయేటటువంటి పరిస్థితి ఈ కుజ భగవానుడు ఇస్తాడు. అయితే కుజుడు ప్రస్తుతానికి మరి ఫిబ్రవరి 24న మిథునంలో రుజుమార్గం అవలంబిస్తూ కర్కాటకంలోకి మరలా ఏప్రిల్ 3వ తేదీన నీచ స్థితిని పొందుతాడు ఈ పునర్వసు నక్షత్రంలో. అందులో ఏప్రిల్ 12వ తేదీ వరకు కూడా ఈ పునర్వసు నక్షత్రంలో ఉంటూ ఏప్రిల్ 12వ తేదీ నుంచి పుష్యమి నక్షత్రంలోకి కుజుడు వచ్చినప్పుడు తన యొక్క నీచ స్థితిలో ఉన్నప్పుడు మన దేశపరంగా కానీ వ్యక్తిత్వ జాతకాల పరంగా ఇంకా మహాఘోరాలు జరగటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు నీచ స్థితి వేరు, ఆయన నక్షత్రంలో పుష్యమి నక్షత్రంలో ఉన్న పరిస్థితి వేరుంటుంది, మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి వేరుంటుంది. ఆయన యొక్క దృష్టిలు మారుతాయి. కుజుడు యొక్క దృష్టిలు చాలా చాలా గొప్ప ప్రభావాన్ని కలిగి ఉంటాయి. ప్రతి గ్రహము ఏడో దృష్టితో చూస్తే ఈయన ఏడో దృష్టితో పాటుగా తనున్నటువంటి రాశి నుంచి నాలుగో దృష్టితో అవతల రాశిని, ఎనిమిదో దృష్టితో మహాఘోరమైనటువంటి దృష్టి అది, ఆ దృష్టితో ఇంకొక రాశుల్ని కూడా చూస్తూ ఉంటాడు. మరి ఇవన్నీ కూడా జూన్ 6వ తేదీ, అంటే ఈ సంవత్సరం జూన్ 6వ తేదీ వరకు కూడా ఈ మహానుభావుడు మరి ఈ కర్కాటక రాశిలోనే తన యొక్క సంచారాన్ని గావిస్తూ కొన్ని కొన్ని సమయాలలో ఆయన యొక్క నక్షత్రాల రీత్యా విపత్తులని, ఘోరాలని, ప్రమాదాలని సూచించినప్పటికీ కొన్ని రోజుల వరకు కూడా, అంటే నెల కావచ్చు, 2 నెలలు కావచ్చు, కొన్ని రోజుల్లో ఆయన మంచి ప్రభావాలని కూడా కొన్ని రాశుల వారికి కలుగు చేస్తారు. అట్లాగే ఈయన మే 2025 12వ తేదీ నుండి కూడా జూన్ 7వ తారీఖు వరకు కూడా ఆశ్లేష నక్షత్రం బుధ నక్షత్రంలో ఉండటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి కొన్ని పరిస్థితుల్లో తేడాలు చాలా వస్తాయి. కాబట్టి ఈ కుజ మహానుభావుడు గురించి చెప్పాలంటే ముఖ్యంగా ధైర్యవంతులు, ఆవేశపరులు, అనుకున్న వెంటనే కార్యాన్ని సఫలీకృతం చేసేటటువంటి వారు, అట్లాగే కొంచెం గర్వము, అహంకార దర్పము ఇలాంటివన్నీ కూడా పుష్కలంగా ఉన్నటువంటి వారు, ముఖ్యంగా మిలిటరీ వారు, పోలీస్ శాఖ వారు, పోలీసులకు సంబంధించిన వారు, ప్రస్తుతం అయితే న్యాయమూర్తులు, న్యాయస్థానాలు, ధర్మక్షేత్రాలు, అట్లాగే పుణ్యతీర్థాలు, విద్యాలయాలు, కార్పొరేట్ ఆసుపత్రులు, తంతి తపాలా, అట్లాగే రైలు విమాన మార్గాలు, ప్రయాణాలు, ఇట్లా ఎన్నోటి మీద ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మీద ఈ యొక్క కుజగ్రహ ప్రభావ దృష్టి నాలుగో దృష్టి పడటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి, అంటే ఆంధ్రప్రదేశ్లో వైద్యపరంగా ఎన్నో వినూత్నమైనటువంటి మార్పులు కలుగుతాయి. అంతకుముందు చేసినటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా బయటపడే అవకాశాలు ఉంటాయి. డాక్టర్లు, అట్లాగే ఈ డాక్టర్లు చదువుకునేటటువంటి విద్యాలయాలు, కార్పొరేట్ హాస్పిటల్స్లో కొన్ని ఇబ్బందికరమైనటువంటి చర్యల ద్వారా ఆ వార్తలు ప్రపంచానికి చేరి అది కొంత ఆంధ్రప్రదేశ్ మీద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క వైద్య రంగానికి సంబంధించినటువంటి మంత్రులు ఎవరైనా సరే కొంత దీక్ష వహించి ఆ వైద్యాలయాలను అట్లాగే అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితుల నుండి ముందుకు తీసుకెళ్లేటటువంటి ఆలోచన తీరుని చేసేటటువంటి పరిస్థితి ఇప్పుడు కుజ భగవానుడు పునర్వసు నక్షత్రంలో ఉండి ఆ మంత్రుల ద్వారా ఆ యొక్క సంస్థలని సిట్రేట్ చేసే పరిస్థితి కలుగుతోంది. అట్లాగే కొన్ని యుద్ధాలకి మంతనాలు కూడా అంతర్గతంగా జరిగేటటువంటి పరిస్థితి కలుగుతోంది. అలాగే ఈ యొక్క కుజగ్రహ ప్రభావం ఏప్రిల్ 3 నుండి నీచస్థితి కర్కాటక రాశిలోకి ఆయన యొక్క ఆగమనం ద్వారా కొన్ని రాష్ట్రాల యందు భూ సర్వేలలో ఉన్నటువంటి కొన్ని మర్మగర్భమైనటువంటి పరిస్థితులు బయటకు వస్తాయి. వాటి ద్వారా రైతులకి అట్లాగే సొంత భూములు ఉన్నటువంటి వారికి వ్యవసాయం అంటే అగ్రికల్చరల్కి సంబంధించినటువంటివి, దేవాలయాలకి సంబంధించినటువంటి భూముల యందు కొన్ని అంతకుముందు జరిగినటువంటి కొన్ని మోసపూరితమైనటువంటి వ్యవహారాల యందు కొన్ని మార్పులు తీసుకువచ్చి కొన్ని రాష్ట్రాల వారు వాటిల్ని పూర్తిగా కూడా ఆ యొక్క వ్యవస్థలకి, ఆ యొక్క వ్యక్తిగత మనుషులకి కూడా వాటిని మళ్ళీ యథావిధిగా చేసేటటువంటి పరిస్థితి, అంటే క్రమశిక్షణ, సరైనటువంటి ప్రణాళికలను ఏర్పాటు చేసి కట్టుదిట్టం చేసేటటువంటి పరిస్థితులు కూడా ముందు ముందు కనిపిస్తాయి జూన్ లోపల. కాబట్టి ఈ కుజగ్రహ ప్రభావం వలన కొన్ని చోట్ల ఆయుధాలు, అంటే రైళ్లలో కానీ, విమాన సంస్థల ద్వారా అంటే విమానాల ద్వారా కానీ కొన్ని ఆయుధాలు, శస్త్ర పరికరాలు అంటే ఆపరేషన్స్కి సంబంధించినటువంటి శస్త్రాలు అంటే కత్తిర్లు కావచ్చు, లేకపోతే రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా, అట్లాగే కొన్ని గనులకి సంబంధించినటువంటి ఐరన్ లోహాలు, అట్లాగే బండలు, మనకి మార్బుల్స్, గ్రానైట్స్ వేస్తాం. ఆ గ్రానైట్స్కి సంబంధించినటువంటి క్వారీలలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా కనిపించే అవకాశం ఈ 2-3 నెలల్లో ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ కుజగ్రహ ప్రభావము కొన్ని రాసుల వారికి కొన్ని ఆపదలని కలుగజేసే పరిస్థితి ఉంది. స్థిర చరాస్తుల విషయంలో కొన్ని శాశ్వతమైనటువంటి పరిష్కారాలు దొరికేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ కుజగ్రహ భగవానుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వలన మాత్రమే మనకున్నటువంటి కోపము, ఆవేశము, అజ్ఞానము తొలగించుకొని వాటిల్ని ఆలోచనగా ప్రిపేర్ చేసుకునేటటువంటి శక్తి, కొత్తగా నూతన ఆవిష్కరణలు చేసేటటువంటి శక్తి, ఆలోచన తత్వం మారి మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కానీ బంధువులతో కానీ గొడవలు లేకుండా, కయ్యాలు దవ్వకుండా మనల్ని మనం కాపాడుకునేటటువంటి పరిస్థితి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వల్ల కలుగుతుంది. ఎందుకంటే మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు పైన దృష్టి పడుట వలన ఈ కుజకేతువుల యొక్క మిశ్రమ ఫలితాలు కూడా కొన్ని రాశుల వారికి, అట్లాగే దేశానికి, మన యొక్క రాష్ట్రాలకి కూడా కొన్ని రాష్ట్రాలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనపడుతోంది. అట్లాగే ఈ యొక్క కుజుని యొక్క దృష్టి, సప్తమ దృష్టి మనకి 9వ రాశి అయినటువంటి ధనుస్సు రాశి మీద, అట్లాగే 10వ రాశి అయినటువంటి మకర రాశి మీద ఆ దృష్టి కేంద్రీకరించడం వలన ఆ యొక్క న్యాయస్థానాలు, న్యాయవాదుల మీద కొన్ని అభాండాలు పడేటటువంటి పరిస్థితి, అంతకుముందు వాళ్ళు పెట్టినటువంటి కొన్ని సంస్కారయుతమైనటువంటి సంతకాల వలన, వాళ్ళు ఇచ్చినటువంటి కొన్ని మాటల వలన కొంతమందిని న్యాయస్థానాల నుంచి తప్పించేటట్టు చేయటం వలన కొంతమంది జడ్జీలకి, న్యాయవాదులకి, లాయర్లకి కూడా అపకీర్తి, కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలగడానికి అవకాశం ఉంది. అట్లాగే ముఖ్యంగా మకర రాశి మీద ఈ యొక్క కుజదృష్టి వలన ఉద్యోగ ప్రయత్నార్థమై చేసేటటువంటి వారందరికీ కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి, అంటే జ్ఞానం లోపించటం, వాళ్ళకు ఉన్నటువంటి హైపర్ యాక్టివ్నెస్ వలన, లేకపోతే అబద్ధాలు చెప్పడం ద్వారా ఉద్యోగపరమైనటువంటి పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు కూడా కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే కొన్ని రాష్ట్రాల వారు జల సంబంధితమైనటువంటి ఇష్యూస్ పరంగా కూడా వాగ్వాదాలు చేసుకొని పార్లమెంటు దాకా కూడా వెళ్ళే పరిస్థితి కనపడుతోంది. కాబట్టి నీటిపారుదలకు సంబంధించినటువంటి కొన్ని వ్యవస్థలు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్లు కానీ ఇవి రెండు సమన్వయం చేసుకుని సరైనటువంటి ప్రణాళికలు, ఆలోచనల ద్వారా, అట్లాగే వాళ్ళు చేసేటటువంటి కొన్ని వినూత్నమైనటువంటి ప్రక్రియలు, కొత్తదనాన్ని ఆపాదించడం ద్వారా, కొత్త కొత్త న్యూ క్రియేషన్స్ ద్వారా వీరు ఆ యొక్క నీటికి సంబంధించినటువంటి అనుసంధానమైనటువంటి విషయాలలో వీరు కొంతవరకు తమ యొక్క మేధస్సును ఉపయోగించుకోవడం ద్వారా ఎప్పటి నుంచో ఉన్నటువంటి వారి ఇరువురు మధ్య అంటే సఖ్యత ఎక్కడైతే లోపించిందో, ఎక్కడైతే కోర్టు వివాదాలు నడుస్తున్నాయో ఈ నీటి పరంగా వాటి యందు కొన్ని మాటా ముచ్చట్లు జరగడం ద్వారా వారి మధ్య సఖ్యతతో కూడినటువంటి కొన్ని బాండింగ్స్ అంటే వ్రాతపూర్వకమైనటువంటి అనుసంధానం కలుగుతుంది. దాని ద్వారా కూడా రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధి కలగడానికి ఈ కుజ భగవానుడి యొక్క దృష్టి చాలా ఉపయోగపడుతోంది. ముఖ్యంగా తంతి తపాలా కానివ్వండి, విమానయాన సంస్థల్లో కానివ్వండి, లేకపోతే ఈ రైల్వే శాఖల్లో రైల్వేకి సంబంధించినటువంటి విషయాలలో కొన్ని వినూత్నమైనటువంటి ఆలోచనలు చేయటం ద్వారా, కొన్ని పద్ధతుల ద్వారా, కొత్త సిస్టమ్స్ అవలంబించడం ద్వారా వాటి యొక్క ఆర్థికపరమైనటువంటి రేట్లు పెరిగినా కూడా కొంత సౌలభ్యకరమైనటువంటి, అందరికీ అనుకూలమైనటువంటి ఆ యొక్క ప్రయాణ యానం ద్వారా సంతోషాన్ని కలిగించే పరిస్థితి కూడా కుజ భగవానుడు కలుగజేస్తున్నాడు. ఏదేమైనా ఈ కుజుడు వక్రీగమన స్థితిలో ఉన్నంత వరకు కొంత క్లమ్జీనెస్తో ఇది జరుగుతుందా లేదా అనేటటువంటి పరిస్థితులు, కొన్ని రకాలైనటువంటి వాగ్వాదనలు, లాయర్ల మధ్య సరైనటువంటి సాంగత్యం లేక, మెకానికల్ ఇంజనీరింగ్స్ కానివ్వండి, లేకపోతే అగ్రికల్చర్ సర్వేస్ విషయంలో కానివ్వండి, కొన్ని అవకతవకలు, ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లాగే ఈ యొక్క ఇంజనీరింగ్ వ్యవస్థకి సంబంధించి ఎవరైతే చదువుతున్నారో వారు దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కంపల్సరీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పూజల ద్వారా కానీ, సుబ్రహ్మణ్య పాశుపత హోమాలు కానీ, అభిషేకాలు కానీ చేయడం ద్వారా, లేదా కుజగ్రహ దానాలు ఇవ్వటం ద్వారా, ఇట్లా మనకి భగవంతుడు ఇచ్చినటువంటి ఎన్నో రకాలైనటువంటి అవకాశాలు మన యొక్క సనాతన ధర్మంలో, వైదిక ధర్మంలో ఉన్నాయి. కాబట్టి బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచన కావచ్చు, మనకున్నటువంటి దైవ మంత్రాల యొక్క అనుసంధానంతో గ్రహాలని మనం శాంతింపజేసుకొని, ఎందుకంటే మనకున్నటువంటి నెగిటివ్ ప్లానెట్స్లో, మేల్ఫిక్ ప్లానెట్స్లో కుజగ్రహం అత్యంత కీలకమైనటువంటి పాత్ర, చాలా ఆవేశపూరితమైనటువంటి పాత్ర కూడినటువంటిది ఈ యొక్క కుజగ్రహం. కాబట్టి ఈ కుజగ్రహాన్ని శాంతింపజేయాలంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి మంగళవారము ఉదయం 6:30 నుంచి 7:30 గంటల మధ్యలో ఏదైనా రావి చెట్టు కింద, ఆయన పునర్వసు నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి, మిథున రాశిలో ఉన్నాడు కాబట్టి, చక్కగా రావి చెట్టు కింద ఉన్నటువంటి నాగపడిగలికి అభిషేకం చేసుకోవడం ద్వారా ఉద్యోగాలు ఎవరికైతే లేట్ అవుతున్నాయో చక్కటి ఉద్యోగాలు కలుగుతాయి. దంపతుల మధ్య సఖ్యతకి ఈ నాగేంద్ర స్వామి చాలా ఉపయోగపడతాడు, సత్సంతానం కలుగుతుంది. ఎవరైతే గర్భపాతాలు అనుభవిస్తున్నారో, అంటే అబార్షన్స్ జరుగుతున్నాయో వారికి ఇది మనం గనక ఈ సమయంలో కుజుడు సరిగ్గా లేనప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వాళ్ళకి చాలా ఉపయోగకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఇవన్నీ కాకుండా ఓన్ జాతకం అంటే వారి యొక్క సొంత జాతకం, డేట్ ఆఫ్ బర్త్ అవి కనుక కరెక్ట్గా ఉండి వాటిల్లో ఈ కుజగ్రహం మంచిదా చెడుదా అని తెలుసుకుంటేనే వీటిల్లో కొన్ని మంచి చెడులు మీకు వర్తిస్తాయి. కాబట్టి ఇప్పుడు చెప్పేటటువంటి ఈ ద్వాదశ రాశుల వారికి అన్నీ జరగాల్సిన సందర్భము అవకాశం ఉండదు. వ్యక్తిగత జాతకమే మనకి శ్రీరామ రక్ష. అది సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి మాత్రమే మనం ఆ జాతక పరిశీలనని తెలిసినటువంటి వారి ద్వారా, ఆ విజ్ఞానం నవగ్రహ విజ్ఞానం ఉన్నవారి ద్వారా మాత్రమే సంభాషించుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసుకుంటేనే జాతక ఫలితాలు అన్వయింపబడతాయి. ఇది పురాణ గాథలు, పురాణ శ్రవణము విన్నట్టుగా ఈ జ్యోతిష్య ఫలితాలను వినటం ద్వారా ఎటువంటి ప్రయోజనము ఉపయోగము లేదు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉన్నట్టుగా మనకి ఎన్నో రకాలైనటువంటి శత్రుబాధలు, రోగబాధలు, రుణబాధలు ఇలాంటివన్నీ కూడా పక్కింటి వాళ్ళతో, ఇరుగు పొరుగు వాళ్ళతో, అయిన వాళ్ళతో ఇలా ఎన్నో రకాలైనటువంటి గొడవలకి కారణమే కుజ భగవానుడు. కాబట్టి సాధ్యమైనంత వరకు మాట్లాడే పద్ధతిని మార్చుకోవాలి. మాట్లాడేటప్పుడు సంయమనం, ఆలోచన విధానం మార్చుకోవాలి. మాట్లాడేటప్పుడు కోపం వచ్చినా సరే లోపలికి దిగమింగుకొని చక్కగా వాళ్ళతో వ్యక్తిగతంగా అనుకూలంగా మాట్లాడితే గనక వారికి చక్కటి కుజగ్రహ అనుగ్రహం లభిస్తుంది అన్నిటికీ. అందుకనే సుబ్రహ్మణ్య ఆరాధన వీరికి చాలా శ్రేయస్కరం. తులారాశి వారికి కుజగ్రహ ప్రభావం ఈ నెల అంటే జనవరి 21వ తేదీ నుండి ఏప్రిల్ 3వ తేదీ వరకు కూడా మిథున రాశిలో ఒక నెల పాటు వక్రీగమనం చెంది ఆ తదుపరి ఫిబ్రవరి 24వ తేదీ నుండి కూడా ఈ కుజుడు తన యొక్క డైరెక్ట్ మోషన్ అనగా రుజుమార్గంలో ప్రయాణించడం ద్వారా కొన్ని పరిస్థితులు ఈ తులారాశి వారికి అనుకూలంగా ఉంటాయి. ఈ నెల కొంత ప్రతికూలంగా కూడా కనిపించే అవకాశాలు ఉంటాయి. అంటే ఒకే రాశిలో ఈ కుజుడు వక్రత్వము, రుజుమార్గము రెండు విధాల ఉండటం ద్వారా మరి ఈ కుజుడు ఉన్నటువంటి నైసర్గికంగా న్యాచురల్గా పాపత్వం వలన ఈయన కొన్ని స్థానాలలో స్థితి చెంది ఉండటం ద్వారా వక్రత్వం చెందడం ద్వారా పాపత్వాన్ని కోల్పోవటం, రుజుమార్గంలో మళ్ళీ తన యొక్క పాపత్వమైనటువంటి ప్రక్రియలు ఇవ్వటం ఒక వంతు అయితే, కొన్ని శాస్త్ర ధర్మాల ద్వారా ఈ కుజుడు మామూలుగానే పాపత్వాన్ని చెంది వక్రత్వం ద్వారా ఇంకా పాపత్వాన్ని ఇచ్చి ఆ భావాలని దెబ్బతీసేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కాబట్టి తులారాశి వారు ఆర్థిక విషయంలో కొంత జాగ్రత్తని పాటించాలి. పెద్దవాళ్లతో మాట్లాడేటప్పుడు, అట్లాగే ముఖ్యంగా కుటుంబంలోని సభ్యులతో మాట్లాడేటప్పుడు అంతర్గత వైషమ్యాలు కలగడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ కుజుడు మిథున రాశిలో సంచారం చాలా వరకు బంధుమిత్రాదులతో కానివ్వండి, మనకి పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు కానివ్వండి, కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులతో కానివ్వండి, బంధువులు, ముఖ్యంగా దగ్గర బంధువుల ద్వారా మనం మన వ్యక్తిత్వాన్ని కోల్పోయే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా తులారాశి వారు ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. గురువులను కానీ, లేకపోతే గురు సమానులైనటువంటి వారు కానివ్వండి, లేకపోతే ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు, అది దగ్గర ప్రయాణం కానీ దూర ప్రయాణం కానీ, ఆ ప్రయాణాలు చేసేటప్పుడు ఆర్థిక విషయాలలో, ముఖ్యంగా బంధువులతో ప్రయాణం చేసేటప్పుడు ఆర్థికమైనటువంటి విషయాలలో సమానంగా పెట్టుకుందాం ప్రయాణం చేసేటప్పుడు అని అనుకుంటారు. కానీ ఈ గ్రహస్థితి వలన అది కోల్పోయి, సహనాన్ని కోల్పోయి ఆవేశంతో మాట్లాడటం, లేకపోతే వీరి యొక్క నిర్ణయాలు, తులారాశి వారు తమ యొక్క ఆలోచన లేకపోతే వారు మాట్లాడిన మాటను మర్చిపోయి దానిని వేరే రకంగా మాట్లాడటం ద్వారా ఆర్థిక విషయాలలో మీ మధ్య కొన్ని తగవులు కలిగి మీ వ్యక్తిత్వానికి మచ్చబడే అవకాశం కలుగుతుంది. కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. కొంత కీర్తి అపవాదులుగా మారే అవకాశం ఉంటుంది. సంఘంలో మీ యొక్క గౌరవానికి కొంత ఆటంకాలు, ప్రతిబంధకాలు కలుగుతాయి. మీ మాట చెల్లదు. సంఘంలో మీరు మాట్లాడే మాట కొంత ఆగమ్య గోచరంగా, అనుమానాస్పదంగా ఉండటం ద్వారా అవతల వాళ్ళు మిమ్మల్ని నమ్మటం కొంచెం జాగ్రత్తగా మీరు దాన్ని బ్యాలెన్స్ చేసుకునే పరిస్థితి కనిపించాలి. అంటే ఎక్కువగా కష్టపడాలి, దైవాన్ని ఎక్కువగా ప్రార్థన చేయడం ద్వారా. ఎందుకంటే ఈ తులారాశి వారికి పూర్వపుణ్య ప్రథమ ఫలితాలను ఇచ్చేటటువంటి 9వ రాశిలో కుజుడు ఉండటం ద్వారా ఆయన మొత్తం మీ యొక్క వాక్కుతోనే మీ కమ్యూనికేషన్ని చెడగొట్టే అవకాశం కలుగుతుంది. దాని ద్వారా పూర్వపుణ్య ఫలితాన్ని పొందటానికి చాలా చాలా కష్టపడాల్సినటువంటి ఫలితం కలుగుతోంది. అట్లాగే ఈ కుజుడు భాగ్యస్థానంలో ఉండి 12వ స్థానాన్ని చూడడం ద్వారా ప్రయాణాలకి విపరీతమైనటువంటి ఖర్చు పెట్టే అవకాశం తులారాశి వారికి కలుగుతుంది. ముఖ్యంగా వీరు డెప్యుటేషన్, ఉద్యోగంలో డిప్యుటేషన్ ద్వారా ఆ కొత్త వాతావరణ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి చూడడానికి కూడా ధనాన్ని ఖర్చు పెట్టే పరిస్థితి కనిపిస్తోంది. అట్లాగే ఈ యొక్క కుజగ్రహ దృష్టి సోదర భావమైనటువంటి తృతీయ భావం మీద పడటం ద్వారా వీరు అన్నదమ్ముల మధ్య కొంత సరైనటువంటి సమన్వయం కలగదు. అది మీరే మార్చుకోవాలి. తృప్తిగా మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి. అన్న తమ్ముడితో కానీ, తమ్ముడు అన్నతో కానీ, సోదరులతో కానీ, ఎవరితోనైనా సరే, బంధుమిత్రాదులతో కానీ మీరు అనుకూలం చేసుకొని, మనసు నిగ్రహించుకొని, కోపాన్ని పక్కన పెట్టుకొని, తొందరపడి మాట్లాడకుండా 1కి 4 సార్లు లోపల శాంతం శాంతం అనుకుంటూ లోపల ఎటువంటి కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అంటిపెట్టుకుని ఉన్న వాళ్ళల్లో ముఖ్యంగా ఈ కుజుడు ఒకటే కాబట్టి క్రోధాన్ని బయటికి తీసుకురాకుండా, అట్లాగే మీకున్నటువంటి ఈర్ష్య, అసూయ, ద్వేషాలని మీరు పక్కన పెట్టివేసి మాట్లాడితేనే అన్నదమ్ముల మధ్య తులారాశి వారికి చక్కటి అన్యోన్యత, సఖ్యత కలగటానికి అవకాశం ఉంటుంది. లేకపోతే అవి కొంత గొడవలుగా పడే అవకాశం ఉంటుంది. అట్లాగే ఎప్పటి నుంచో పిత్రార్జిత పరంగా లేదా భార్యాభర్తలు ధనపరమైనటువంటి ఇష్యూస్ ఎన్నో జరుగుతూ ఉండుండొచ్చు. వారికి ఈ కోర్టు వ్యవహారాదుల్లో ఎదురు దెబ్బ పడే అవకాశం ఉంటుంది. ఎవరో ఒకళ్ళు ఈ చెరసాలకు వెళ్ళటం, లేకపోతే కోర్టులు న్యాయవాదుల చుట్టూ తిరగటం, న్యాయవాదులు మోసం చేయటం, ఆర్థికంగా ఇంకా ఎక్కువ డిమాండ్ చేయటం ఇలాంటివి కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి భార్యాభర్తల మధ్య ఏదైనా సరే సమస్య ఉన్నవాళ్ళైనా సరే, ఇప్పుడు సమస్య ప్రారంభం అవుతున్న వాళ్ళైనా సరే కొంత సంయమనం పాటించి ఒకరికొకరు మాట్లాడుకొని ముచ్చటించుకొని వారి యొక్క సమస్యకి సరైనటువంటి పరిష్కారాన్ని గనక మీరు ఆలోచించుకున్నట్లయితే గొడవలు రాకుండా మిమ్మల్ని మీరే తమాయించుకోవడం ద్వారా లాయర్లకి, న్యాయస్థానాలకి పెట్టేటటువంటి ఖర్చుని మీరు మిగుల్చుకొని చక్కగా అనుసంధానంగా ఉండేటటువంటి అవకాశం కలుగుతుంది. ఎందుకంటే కుజుడు 9వ భావంలో ఉండటం అంత మంచి స్థితి కాదు. ముఖ్యంగా భార్య కానీ భర్త కానీ మీ యొక్క కుటుంబీకులు, అంటే ఒక భర్త అయితే కనుక భార్య యొక్క కుటుంబీకులకి ధన సహాయం చేయటం ద్వారా అది కూడా మీ ఇరువురి మధ్య కొంత సఖ్యత లోపం కూడా కలగచ్చు. ఎందుకంటే మీరు చేస్తారు, భార్య చెప్పిందనో లేకపోతే భర్త చెప్పిందని భార్య కుటుంబీకులకు మీరు ధన సహాయం చేస్తారు. కానీ అది ఏమవుతుందంటే నేనే కదా వారికి డబ్బులు ఇచ్చింది అనేటటువంటి ఆ మాట కుటుంబంలో ఏదో సందర్భంలో మీరు తీసుకోవడం ద్వారా ఈ కుజుడు సామాన్యుడు కాదు కాబట్టి అక్కడ వారికి అగ్నిని పుట్టింపజేస్తాడు. కాబట్టి అక్కడ కొంత సంయమనం పాటించాలి. మీరు ఒకవేళ సహాయం చేసి ఉంటే అటు సైడ్ వాళ్ళకి ఎవరికైనా సరే అది మర్చిపోండి, లేదా మనసులో పెట్టుకోండి. ఈ గొంతు నుంచి నోటి ద్వారా కుటుంబంలో ఎప్పుడూ భార్య దగ్గర కానీ భర్త దగ్గర కానీ కుటుంబంలో కానీ ఆ యొక్క విషయాలని ఎక్కడ ఫోన్లలో కూడా చర్చించకండి. నేను వాళ్ళకి ఇచ్చాను వీళ్ళకి ఇచ్చాను అని చెప్పి తెలియజేయకండి. ఎందుకంటే గోడకి చెవులు ఉంటాయి, ఫోన్లకి ఆల్రెడీ చెవులు ఉన్నాయి కాబట్టి అది విస్తృతంగా డైరెక్ట్గా అంతరిక్షానికే లింక్ అయి ఉంటుంది ఫోను. కాబట్టి ఎవరి ద్వారా అయినా సరే ఆ విషయం ఇంతింతై అది మీకు సమస్యగా మారడానికి అవకాశం ఉంటుంది, కుటుంబంలో చిచ్చులు పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. ముఖ్యంగా తులారాశి వారికి విద్యార్థులకి ఇది కొంత కష్టతరమైనటువంటి పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యలో అంటే స్కూల్కి వెళ్ళేవాళ్ళు, రోజు వెళ్ళేవాళ్ళు, వాళ్ళకి బుద్ధిమాంద్యము, బుద్ధిలోపత్వము, బుద్ధి చెడుదారి పట్టడం వలన ధనం మీద మక్కువ కలగటము, లేకపోతే కుటుంబంలో చెలరేగేటటువంటి కొన్ని సమస్యల వలన వీళ్ళు ప్రభావితమై స్కూళ్ళకి వెళ్లకుండా వారి యొక్క విద్యలో కూడా ఆకస్మికంగా అదుపు కలగటం, అంటే ఎగ్జామ్స్ కూడా సరిగ్గా రాయలేకపోవటం, లేకపోతే తల్లిదండ్రుల యొక్క సహకారం సరిగ్గా లేక వాళ్ళ మధ్య వాగ్వాదాల వలన వీళ్ళ మీద ప్రభావితం చెంది వీరు విద్యార్థులు కొంత డైవర్ట్ అవ్వటం, అట్లాగే ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి ఉన్నతమైనటువంటి విద్యలో అనుకున్న వాళ్ళకి కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా బ్యాంకు నుంచి పెట్టుకున్నటువంటి లోన్ అప్లికేషన్స్ తిరిగి అవి మీకు ప్రతికూలత్వాన్ని కలగజేయడం ద్వారా డిప్రెషన్స్కి లోనయ్యే అవకాశం ఉంటుంది. దాని ద్వారా మీరు నేను ఇంకా చదవలేనేమో విదేశాలకు వెళ్ళి అనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆలోచన తీసేయండి. ఏదున్నా మన దేశంలో వీలుంటే చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. చదువు ప్రధానం కానీ ఎక్కడ చదువుకున్నాం అనేది కాదు. చదువుకి డబ్బుకి చాలా చాలా డిఫరెన్షియేషన్ ఉంటుంది. మీరు ఎక్కడ చదువుకున్నా ఆ విజ్ఞానం మీకు ధనాన్ని ఇస్తుందే తప్ప ఏదో ప్రదేశం మారడం ద్వారా ధనం రాదు. ఒకవేళ వచ్చినా ఎన్నో కష్టాలు పడాలి, దానికి ముందు మీరు చాలా డబ్బుని ఖర్చు పెట్టాలి. కాబట్టి తులారాశి వారు తగు జాగ్రత్తలు పాటిస్తూ ఆ కుజగ్రహ జపాలని కానీ లేకపోతే కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని పారాయణ చేయండి. దైవాన్ని నమ్మండి, గ్రహస్థితిని నమ్మండి. ఆ యొక్క దానికి సంబంధించినటువంటి పరిహారాలు ఆచరిస్తూ మీ యొక్క వివేకాన్ని, మీ యొక్క దైవత్వాన్ని, వ్యక్తిత్వాన్ని నిలుపుకోవడానికి ప్రతి క్షణము అహర్నిశలు మీరు కృషి చేయాల్సినటువంటి ధర్మం ఆధారపడి ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.